Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక మాయాదర్పణంలో అమర్ బాగి తన కుటుంబాన్ని చూస్తున్న ఆరు ఇలా అంటూ ఉంటుంది, మొదటిసారిగా మిస్సమ్మని చూస్తుంటే నాకు చాలా ఈర్ష్యగా ఉందండి, అదంతా నేను పొందాల్సిన సంతోషం అని ఆరు అంటుండగా, అది నీ కుటుంబమేనమ్మా, విధి నీతో ఆడిన ప్రతి ఆటలో నువ్వు ఓడిపోయావు, నీ స్థానంలోకి తను వచ్చింది అని గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు బాగి అమర్కి రైస్ వడ్డించిన పప్పు చట్నీ అని అంటుండగా దేనికి కూడా అమర్ వద్దు వద్దు అని అంటూనే ఉంటాడు. ఇక మిస్ అమ్మ ఈ సాంబార్ చాలా బాగుంటుంది అని అంటూ అమర్ని అడగకుండానే ఇక అమర్ చేతి మీద సాంబార్ పోసేస్తుంది. ఇక అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక సారీ అది బాగుంటుందని వడ్డించాను అని అంటూ ఉంటుంది బాగి. ఇక భయపడి దూరం జరగడంతో రామ్మూర్తి ఇలా అంటూ ఉంటాడు మిస్సమ్మని, నువ్వు కూర్చో తల్లి, భోజనం చేద్దు గాని అని అంటుండగా, పర్లేదు డాడీ నువ్వు తిను, నేను తర్వాత తింటాను అని మిస్సమ్మ అంటూ ఉంటుంది. కాదమ్మా, నీ కుటుంబంతో కలిసి కూర్చొని నువ్వు కూడా భోజనం చేయాలి, కూర్చో తిను అని రామ్మూర్తి బలవంత పెట్టడంతో ఇక బాగి అమర్ పక్కనే కూర్చుంటుంది. ఇక అమర్ కోపంగా చూస్తాడు. ఇక మాయాదర్పణం నుంచి ఇదంతా చూస్తున్న ఆరు కూడా చాలా కోపగించుకుంటూ ఉంటుంది మిస్సమ్మని. ఇక బాగి భయపడి దూరం జరుగుతుంది. మంగళ వడ్డిస్తూ ఉంటుంది. ఇక బాగి తింటూ తింటూ తన కాలిని అమర్పై వేస్తుంది. ఇక ఆరుకి కోపం వస్తూ ఉంటుంది. బాగి దూరం జరుగుతుంది. ఇక అలా అమర్ తనని కోపంగా చూసేసరికి మిస్సమ్మకి పొలమారుతుంది. ఇక అక్కడున్న వాటర్ గ్లాస్ తీసుకొని టకటక వాటర్ తాగుతూ ఉంటుంది మిస్సమ్మ. ఇక అమర్ అది నా గ్లాస్ అని అంటుండగా మింగలేక మింగలేక ఆ వాటర్ని మింగేసి సారీ అని అంటుంటే అమర్ లూజ్ అని అంటూ ఉంటాడు. ఆరు మాత్రం చాలా కోపగించుకుంటూ ఉంటుంది, అసూయ పడుతూ ఉంటుంది మిస్సమ్మపై. ఇక మిస్సమ్మ ఇలా అంటూ ఉంటుంది, అంజుకి ఆ టమాటో చట్నీ అంటే చాలా ఇష్టం పిన్ని, కాస్త వడ్డించు అని అంటుండగా, వద్దు, మా ఇష్టాలన్నీ మారిపోయాయి, మాకు అసలు చట్నీ అంటే ఇప్పుడు ఇష్టమే లేదు అని అంటూ ఉంటుంది అంజు. ఇక ఆరు, అదేంటి గుప్తా గారు, ఇంకా నా పిల్లలు మిస్సమ్మపై ఎన్ని రోజులు కోపంగా ఉంటారు అని అంటుండగా, విధి లిఖించిన నాళ్ళు అని అంటుంటాడు గుప్తా గారు. అంతేకాని మీరు చెప్పరన్నమాట అని అంటూ ఉంటుంది ఆరు. ఇక మాయాదర్పణంలో మను అటు ఇటు కంగారుగా తిరుగుతూ ఉండడం గమనిస్తుంది ఆరు. అదేంటి ఇది కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉంది ఎందుకు అని అడుగుతూ ఉంటుంది ఆరు. తను చేసిన పాపాలు తనని ఉచ్చు బిగుస్తున్నాయి. ఇక ఎటువైపు నుండి ఏ ఉపద్రవం ముంచుకురానుందో అని తను చాలా కంగారు పడుతుంది అని అంటూ ఉంటారు గుప్తా గారు. అవునా, ఏమైంది అసలు అని అడుగుతూ ఉంటుంది ఆరు. చూస్తే మజా ఏముంటుంది, చెప్తే మజా ఉండదు కదా, చూడాలి, చూడు, వీక్షించు అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆ రౌడీలు, అదే మను గతానికి చెందిన రౌడీలు అదే రామూర్తి ఇంటి ముందుకు వచ్చి కారాపి మనోహరిని వెతుక్కుంటూ ఉండగా అది గమనించిన మను గోడ పక్కకి దాక్కుంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారేంటి అని మను టెన్షన్ పడుతూ ఉండగా ఇక వాళ్ళు అటు ఇటు తిరిగి ఛ అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. దేవుడా, ఇదేంటి ఇలా జరుగుతుంది, వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు, నా గతం నన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను పట్టుకుందంటే నాకు భవిష్యత్తు లేకుండా పోతుంది అని మను అనుకుంటూ ఉండగా ఆరు వాళ్ళెవరు, తననెందుకు వెతుకుతున్నారు, తన వాళ్ళని చూసి ఎందుకు భయపడుతుంది మను అని అడుగుతూ ఉండగా తను చేసిన పాపాలు అటువంటివి, ఎటువైపు నుండి ఎవరు వస్తారో తనకు అర్థం కావట్లేదు అని గుప్తా గారు అంటుండగా ఆరు చ ఎందుకే ఇన్ని తప్పులు పాపాలు చేశావు అని అనుకుంటూ ఉంటుంది. ఇక మను కంగారుగా అటు ఇటు తిరుగుతూ చ ఆ బాబ్జీగాడు సరస్వతి మేడంని పట్టుకున్నాడో లేడో ఒక్కసారి ఫోన్ చేస్తాను అని అనుకుంటూ మను కాల్ చేస్తూ ఉంటుంది. ఇక బాబ్జీ సరస్వతి మేడంని వెతుక్కుంటూ ఇక అమర్ వాళ్ళ ఊరికే బయలుదేరుతాడు. ఇక సరస్వతి మేడం కూడా అమర్ కోసమే ఊరు వస్తూ ఉంటుంది. మను ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఎక్కడ చచ్చావు, దొరికిందా మేడం అని అడుగుతుండగా మీ ఊరికే వస్తున్నాను, నేను అక్కడికి వస్తేనే కదా మేడం దొరికేది, అక్కడే కాపు కాస్తా, ఇక మేడంని చంపేస్తా, ఉచ్చులో బిగిస్తా అని బాబ్జీ అంటుండగా నువ్వెక్కడైనా చావు, నాకు అది అనవసరం, ఆ మేడంని చంపి తీరాలి, లేదంటే ఆ మేడం అమర్ దగ్గరికి చేరి నిజం చెప్పేస్తే నన్ను చంపేస్తాడు, నిన్ను పట్టుకోవడం లెక్క కాదు, ఒక్క రోజులో నిన్ను చేరి నిన్ను జైల్లో పెడతాడు, మనిద్దరి జీవితాలు నాశనం అయిపోతాయి అని మను అంటుండగా మీ టెన్షన్ నాకు అర్థమైంది మేడం, నేను తొందరగా వచ్చేస్తా అని బాబ్జీ అంటుంటాడు. ఇక సరస్వతి మేడం నడుచుకుంటూ వస్తూ వచ్చిన వాళ్ళందరినీ లిఫ్ట్ అడుగుతూ బాబ్జీనే అడుగుతుంది. ఇక బాబ్జీ ఈ టైంలో ఎవరు లిఫ్ట్ అడుగుతున్నారు అని అనుకుంటూ సరస్వతి మేడంనే ఎక్కించుకుంటాడు. ఇక మనోహరిని డీటెయిల్స్ పంపమన్నాడు కదా, ఓపెన్ చెయ్యి చూడబోతూ ఉంటాడు బాబ్జీ. కానీ అక్కడ సిగ్నల్ లేకపోవడంతో ఫోటో లోడ్ అవ్వదు. ఇక చెయ్యి ఇప్పుడే సిగ్నల్స్ పోవాలా అని అనుకుంటూ ఇక ఫోన్ పక్కన పెట్టేస్తాడు బాబ్జీ. ఇక తలకు తగిలిన గాయంతో బాధపడుతూ తొందరగా వెళ్ళాలన్న టెన్షన్లో ఉంటుంది సరస్వతి మేడం. మరోవైపు పిల్లలు ఆడుకోవడానికి బయటికి వెళ్తారు. అమర్ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక బాగి బయట నుండి అప్పుడే వస్తూ ఇక వాకిట్లో అమర్ అటు ఇటు తిరగడం చూసి ఇదేంటి మనుషులకి దూరంగా ఉండే ఇతను ఇలా తిరుగుతున్నాడేంటి అని గేట్ పక్కన దాక్కుని మనకెందుకులే అని అనుకొని వెళ్తూ ఉంటుంది అమర్ ముందు నుంచే. కానీ అమర్ బాగిని పట్టించుకోదు. ఇక ఒక్క రెండు అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి అమర్తో మాట్లాడుతూ ఉంటుంది బాగి. ఎందుకు ఎవరిని వెతుకుతున్నారు, ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నారా అని బాగి అడుగుతుండగా పిల్లలు అప్పుడనగా బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు, టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటాడు అమర్. అవునా, ఎందుకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇంకొకరిని భయపెట్టే రకమే కానీ అని అంటుండగా అమర్ కోపంగా చూస్తాడు. అదే అదే కోపంగా చూడకండి అలా, మీ బ్లడ్కి భయపడే తత్వం లేదు కదా, అందుకే అలా అన్నాను. అయినా వెళ్ళింది ఎవరితో, మా నాన్నగారితో. సేఫ్గా మనవలు మనవరాళ్ళని తన మనవలు అనుకొని ఇంటికి తీసుకొస్తారు అని బాగి అంటూ ఉంటుంది. మనవడు మనవరాలు అనుకోవాల్సిన అవసరం లేదు, నా పిల్లలు అనుకుంటే చాలు, ఇలా బంధాలు కలుపుకొనే మోసం చేసి తాళి కట్టించుకున్నావు అని అంటూ ఉంటాడు అమర్. అబ్బబ్బా మీరెంత గ్రేట్, చాలా great, WhatsApp hats off hats off అని అంటూ చప్పట్లు కొడుతూ ఎక్కడ తిరిగే మ్యాటర్ తాళి దగ్గరికి పెళ్లి దగ్గరికి తీసుకొస్తారు కదా మీరు, అందుకే మీకు హ్యాట్సఫ్ అని అంటూ ఉంటుంది బాగి. ఇక పిల్లలు రాలేదన్న టెన్షన్లో ఉన్నాను, లేదంటే నిన్నేం చేసే వాన్నో అని అమర్ అంటూ ఉంటాడు. ఇక సర్లేండి మీరు టెన్షన్ పడాలి కదా, అటు ఇటు తిరగాలి కదా, తిరగండి అని అంటూ బాగి వెళ్ళబోతూ ఉండగా తన కాలు స్లిప్ అయి కింద పడిపోబోతూ ఉంటుంది బాగి. బాగి కింద పడకుండా అమర్ పట్టుకుంటాడు. ఇక వాళ్ళిద్దరి కళ్ళు కలుస్తాయి. ఇక అమర్ తేరుకొని ఏంటి లేవవా అని అడుగుతుండగా నాకు కంఫర్ట్గానే ఉందండి అని బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ బాగిని చాలా ఫోర్స్గా పైకి లేపి తోసేస్తాడు. ఇక బాగి అల్లంత దూరాన వెళ్ళి నిలబడి మళ్ళీ వెనక్కి వచ్చి, అయినా మీతో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ, నా జీవితమే బ్యాలెన్స్ లేకుండా అటు ఇటు తిరుగుతుంది అనుకుంటే ఇప్పుడు నా కాలు కూడా బ్యాలెన్స్ లేకుండా అటు ఇటు తిరుగుతుంది, నన్నేం చేయమంటారు అని అంటూ ఇక అమర్తో అలా మాట్లాడుతూ ఉండగానే పిల్లలు వస్తారు. ఇక పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. డాడీ డాడీ మాకు తాతయ్య ఊరంతా తిప్పి చూపించారు, చాలా హ్యాపీగా అనిపించింది, ఫ్రెష్ మ్యాంగోస్ని మేమే చేతులారా కోసుకొని తిన్నాం అని అంజు అంటుండగా ఇంకా చాలా ఫ్రూట్స్ని తాతయ్య మాకు తినిపించాడు అని ఆనంద్ చెప్తూ ఉంటాడు. ఇంకా చాలా రోజులు ఇక్కడే ఉందాం డాడీ అని ఆకాష్ అంటూ ఉండగా ఇక రామూర్తి అక్కడికి వస్తాడు. ఎలాగూ సమ్మర్ హాలిడేసే కదా, ఉండండి బాబు, మీకు ఇష్టమైన రోజులు ఇక్కడే ఉండండి అని అంటూ ఉంటాడు రామూర్తి. ఇక రాథోడ్ ఇలా అంటుంటాడు, అంటే మీరు ఫుల్గా ఎంజాయ్ చేశారన్నమాట అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక బాగి అయితే ఈవినింగ్ కూడా మీకు భలే ఎంజాయ్మెంట్ నేనిస్తాను, నాకు కథలు చెప్పడం వచ్చు కదా, ఈవినింగ్ మీ అందరికీ కథలు చెప్పి నేను ఎంటర్టైన్ చేస్తాను అని బాగి అంటుండగా మాకు కథలు అవసరం లేదు, నువ్వు చెప్పిన కథలు విని ఇక్కడి దాకా తెచ్చుకున్నాము, ఇక మాకే కథలు అవసరం లేదు అని పిల్లలు కోపంగా వెళ్ళిపోతారు. ఇక అమర్ కూడా మరొక వైపు వెళ్ళిపోతాడు. బాగి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చీకటి పడుతుంది. రామూర్తి రాథోడ్ వరండాలో ఇక మంచంలో కూర్చుంటారు. రాథోడ్ ఇలా అంటుంటారు, ఏం మర్యాదలండి అమ్మా, ఈ మంచం ఈ మర్యాదలు చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. అన్నీ సక్రమంగా జరుగుంటే మా సార్ మీ మర్యాదలకి ఫిదా అయిపోయేవాడు, కానీ పెళ్ళి అలా జరిగిపోయింది, మిస్ అమ్మ లాక్ అయిపోయింది అని అంటూ ఇలా అడుగుతూ ఉంటాడు రాథోడ్. అవును, మీ ఊర్లో పెళ్ళాం మాట వినని భర్తలకి ఏదో పసరు మంది ఇస్తారంట కదా, అదేదైనా తెప్పించొచ్చు కదా మీరు అని రాథోడ్ అంటూ ఉండగా పక్క నుండి మనోహరి మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక షాక్ అవుతూ ఉంటుంది మను. ఇక రామూర్తి ఇలా అంటూ ఉంటాడు, భార్యాభర్తలు మనసు ద్వారా కలవాలి కానీ అటువంటి మందుల ద్వారా కాదు, అలా కలిసే కాపురాలు కూడా నిలబడవు రాథోడ్. అయినా నా బిడ్డ మీద నాకు నమ్మకంగా ఉంది, వేరే వాళ్ళ కుటుంబం గురించే అంతలా ఆలోచించింది, ఇప్పుడు అది తన కుటుంబం ఇంకా బాగా కష్టపడుతుంది అని రామూర్తి అంటూ ఉంటాడు. ఇక మను మనసులో ఏంటి, పసరు మందు తాగితే మాట వింటారా, ఆ పసరు మందు ఎలాగైనా తెప్పించి అమ్మ చేత తాగించి ఇక మాట వినేలాగా చేసుకొని సరస్వతి మేడం ఇక్కడికి రాకముందే ఇక్కడి నుండి అమర్ని తీసుకువెళ్ళిపోవాలి అని మనోహరి అనుకుంటూ ఇక మంగళ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ ఏదో వశీకరణ మందు ఉంటుందంట కదా మాట వినేటట్టు అని అంటుండగా, ఆ అవును మా వాళ్ళే ఇస్తారు అని మంగళ అంటూ, నేను ఇంతవరకు ప్రయోగించలేదు, ఎందుకు అడుగుతున్నావు అని మంగళ అడుగుతూ ఉండగా అమర్కి తాగిద్దామని అని అంటూ ఉంటుంది.
మనోహరి. అవునా, అప్పుడు అయితే భార్య మాట వింటాడతను అని అంటుంది మంగళ. అలా కాదు, నేను తాగిస్తాను అని అంటూ ఉంటుంది మనోహరి. అంత అవసరం ఏంటి ఇప్పుడు అని మంగళ అడుగుతుండగా, నాకు అవసరం ఉంది, నువ్వు వెళ్ళి తీసుకురా అని అంటూ ఉంటుంది మను. సర్లే వెళ్ళి తీసుకొస్తాను అని మంగళ తేవడానికి వెళ్తుంది. ఇక బాబ్జీ టెన్షన్ పడుతున్న సరస్వతి మేడంని చూస్తూ, ఏమైంది మేడం అంతలా టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుండగా, ఒక కుటుంబానికి మంచి చేయడానికి ఒక గ్రహణం వాళ్ళకి తెలియకుండా వాళ్ళని పట్టుకుంది. ఆ గ్రహణం ఎందుకు పట్టుకుందో వాళ్ళకి తెలియట్లేదు. ఆ గ్రహణం నుండి వాళ్ళని విడిపించడానికి తొందరగా వెళ్ళాలి అని అంటూ ఉంటుంది సరస్వతి మేడం. ఇక సిగ్నల్స్ వస్తాయి. ఒక్క నిమిషం ఒక ఫోన్ మాట్లాడుకొని వస్తాను అని బాబ్జీ కిందికి దిగి ఆ ఫోటోని ఆన్ చేస్తాడు. ఇక సరస్వతి మేడంని ఫోటోలో చూస్తూ కార్లో చూస్తూ ఈవిడే అని కన్ఫర్మ్ చేసుకొని మనోహరికి కాల్ చేస్తాడు. వచ్చావా అని అడుగుతూ ఉండగా, ఆ వచ్చాను, అంతేకాదు ఉచ్చు బిగించాల్సిన అవసరం లేకుండా లిఫ్టే అడిగి మరీ తనే నా కారులో ఎక్కింది అని జరిగిందంతా బాబ్జీ చెప్తూ ఉంటాడు మనుకి. అవునా అని అంటూ, ఇంకా ఏంటి మరి ఆలస్యం, చంపేయ్ అని మను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గుప్తా గారిని అడుగుతూ ఉంటుంది ఆరు, నన్ను చంపిందెవరో భూతం భవిష్యత్తు మానాల ద్వారా తెలుస్తుంది కదా, నాకు చూపించవచ్చు కదా అని అడుగుతుండగా, అవసరం లేదు, తెలియాల్సప్పుడు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు గుప్తా గారు. ఇక ఆరు మనసులో, ఎలాగైనా నేను ఆ మాయా దర్పణం చూడాలి, నన్ను చంపిందెవరో తెలుసుకొని వాళ్ళకి భవిష్యత్తులో శిక్ష పడేలా చేయాలి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక బాబ్జీ సరస్వతి మేడంని చంపేస్తాడా? ఇక ఆ వశీకరణ మందుని ఎవరి చేతుల మీదుగా తాగుతాడు అమర్? బాగి అమర్లు ఆ వశీకరణ మందు ద్వారా ఒక్కటవుతారా? ఆరు ఆ మాయా దర్పణం ద్వారా తనని చంపిందెవరో తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.